Hello, welcome to Maguva channel. యాభై ఏళ్ల వయసులో ఒంటరిగానే ఇప్పటికీ పెళ్లి చేసుకొని స్టార్ హీరోయిన్స్ వీళ్ళే. సుస్మితా సేన్ బాలీవుడ్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లో ఒకరు. హిందీలో అనేక చిత్రాల్లో నటించిన ఆమె తెలుగులోనూ నాగార్జునతో జోడీ కట్టింది. అయితే ఇప్పటికీ సినిమాలో యాక్టివ్గా ఉన్న ఆమె పెళ్లికి మాత్రం దూరమే. ప్రస్తుతం ఆమె వయసు యాభై నాలుగు సంవత్సరాలు. కానీ పెళ్లి చేసుకోకుండా ఇద్దరు అమ్మాయిలను దత్తత తీసుకుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లో టబు ఒకరు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోలతో నటించి మెప్పించింది. తెలుగుతో పాటు హిందీలోనూ అనేక హిట్ చిత్రాల్లో నటించిన టబు ఇప్పటికీ సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంటుంది. ప్రస్తుతం ఆమె వయసు యాభై మూడు సంవత్సరాలు. అయినప్పటికీ పెళ్లికి దూరంగా ఉంటూ ఒంటరిగా గడిపేస్తుంది. తరువాత శోభన. శోభన సీనియర్ హీరోయిన్. అందమైన కళ్ళు, అద్భుతమైన డ్యాన్స్, సహజ నటనతో కట్టిపడేసింది. ఒకప్పుడు సీనియర్ హీరోలకు జోడీగా నటించిన శోభన ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తుంది. మరోవైపు సొంతంగా శాస్త్రీయ నృత్యం నేర్పిస్తుంది. ప్రస్తుతం ఆమె వయసు యాభై నాలుగు సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా జీవిస్తుంది. అమీషా పటేల్ తెలుగు, హిందీ భాషల్లో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. ఆ తరువాత చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవలే గద్దర్ టూ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం ఆమె వయసు యాభై సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లికి దూరంగా ఉంటూ వరుస సినిమాల్లో నటిస్తుంది. తెలుగులో ఒకప్పుడు సంచలనం సృష్టించిన హీరోయిన్ నగ్మా అందంతో పాటు అభినయంతో మెప్పించింది. ఈ బ్యూటీ ప్రేమ వ్యవహారాలు అప్పట్లో హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమె వయసు యాభై సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి మాట ఎత్తలేదు. అలాగే సినిమాలకు సైతం దూరంగా ఉంటుంది.